మూర్తి భవించిన అనుభవ విద్యావాణి క్షేత్ర జేఈఈ మెయిన్స్ లో కొట్టింది సూపర్ బోని.
అయితే ఆ మూవీ గురించి కాదు ఇది. సో ఇప్పుడు చూస్తే ఆ, లేదు లేదు మీరు ఇందాక నుంచి చాలా మందికి ఆన్సర్ ఇచ్చారు కదా, పొలిటికల్
యాక్చువల్గా అంటే నెక్స్ట్ అదే అంటారు మళ్ళీ, ఆవిడకి చెప్పారుగా మాకు చెప్పరా అంటారు, మరి మేము ఏం చేయాలి?
లేదు, నా ఒక్కదానికి ఆన్సర్ ఇచ్చేయండి.
ఆహా, నెక్స్ట్ కూడా అదే అండి.
సో అయితే పొలిటికల్ విషయానికి వస్తే, ఏపీ పాలిటిక్స్ విషయానికి వస్తే కనుక స్టార్ హీరోస్ ఎవరు కూడా ఇటు పవన్ కళ్యాణ్ కావచ్చు, మెగా ఫ్యామిలీ సైడ్ ఎవరు కనిపించలేదు మనకి. బట్ ఒక జబర్దస్త్ ఆర్టిస్టులు చిన్న చిన్న వాళ్ళందరూ మాత్రం ఫ్యామిలీకి సపోర్ట్గా నిలబడ్డారు ప్రచారానికి కూడా.
వెళ్ళారు కదండి, వైష్ణవ్ గారు వెళ్ళారు, సాయిధరమ్ తేజ్ గారు వెళ్తున్నారు, ఇంకా అవ్వలేదండి క్యాంప్ క్యాంపెయినింగ్ అవ్వలేదండి ఇంకా.
అదే అంటున్న మెగా ఫ్యామిలీ తప్ప, మెగా ఫ్యామిలీ తప్ప ఇప్పటి వరకు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కావచ్చు, ప్రచారంలో క్యాంపెయిన్లో పాల్గొనడం కావచ్చు, ఎవరు కూడా స్టార్ హీరోస్ మెగా ఫ్యామిలీ కాకుండా ఎవరు వెళ్ళలేదు.
ఓకే,
సో మీలాంటి వాళ్ళు వెళ్ళారు. రేపు మళ్ళీ వైసీపీ వస్తే మీకు ఇబ్బంది ఉండదా?
ఇది ఏ ఇబ్బంది నాకు అర్థం కాలేదు, ఎలాంటి ఇబ్బంది అంటారు మీరు చెప్పండి.
ఒకవేళ షూటింగ్కి వెళ్ళినప్పుడు కావచ్చు, అక్కడ చాలామంది వైసీపీ నుంచి కావచ్చు, కొంతమంది గుండాలు కూడా ఉంటారు, చాలా ఇష్యూస్ చూసాం. ఏపీ పాలిటిక్స్ డిఫరెంట్ కదా ఇండియాలో.
నేను శ్యామల గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, ఆ ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడిగారు, మీరు ఇలా చేయడం వల్ల రేపొద్దున ఆడియో ఫంక్షన్లో మీకు ఏమైనా ఇవ్వకపోవచ్చేమో మెగా ఫ్యామిలీ నుంచి అని అన్నారు. ఆవిడ ఒక ఆన్సర్ చెప్పారు, సేమ్ ఆన్సరు దానికి అప్లికేబుల్ మీరు అడిగిన క్వశ్చన్కి అంతే.
నేను వినలేదు, ఇప్పుడు చెప్పండి.
మీరు ఒకసారి యూట్యూబ్లో చూడండి.
లేదు లేదు ఇప్పుడు చెప్పండి.
లేదండి,
లేదు, మీరు చెప్పింది వేరు కదా, ఆయన శ్యామల చెప్పిందే అని నేను ఎలా అనుకుంటాను?
అదే సేమ్ అండి, సేమ్ అంటే ఆవిడ చెప్పారండి, ప్రూఫ్ ఉంది కదా. సో నేనేమంటున్నా అంటే అండి, ఇప్పుడు ఒక పార్టీకి సపోర్ట్ చేసినంత మాత్రాన వీడిని ఆపేద్దాం తొక్కేద్దాం అని అనుకోవడం నిజంగా అది పరిణితి చెందిన ఆలోచన కాదని నా నా ఇది అభిప్రాయం. ఒకటి ఏంటంటే, ఒక విలేజ్ ఉందో, ఒక విలే ఒక విలేజ్లో ఒక ఆటో నడిపే వ్యక్తి ఉంటారు, ఆటో డ్రైవర్ ఉంటారు, అన్న కిరాణా షాప్ ఉంటారు, ఒక ఎరువులు కొట్టు ఉంటుంది, ఇంకోటి వాటర్ ఇది ఉంటుంది. సో వీళ్ళందరూ వృత్తిపరంగా వాళ్ళు వాళ్ళ వృత్తులు చేస్తున్నా వాళ్ళు ఏదో ఒక పార్టీని అభిమానించో ఏదో ఒక పార్టీ ప్రచారమో వాళ్ళ ఊళ్ళో తెలిసిపోతుంది. బట్ ఈ ఆటో అని వెళ్ళి కిరాణా షాప్లో కొనుక్కోవడం మానడు, ఆ కిరాణా షాప్ అని వచ్చి ఆటో ఎక్కక మానడు, వీళ్ళందరూ వెళ్ళి ఎరువుల కొట్లో వ్యవసాయం సంబంధించి కదా మన. సో ఇది కూడా అంతే, ఒక ఒకవేళ మన సినిమా మంచిదైతే ప్రేక్షకులుగానే వెళ్తారు తప్పించి థియేటర్కి ఒక రాజకీయ సపోర్టర్గా ఎవరు థియేటర్కి వెళ్ళరండి. అది బాగా నమ్ముతున్నా తెలుగు ప్రేక్షకుల విషయంలో.
కృష్ణమాచార్య గారు, బేసిక్గా యానిమల్ సినిమాకి హర్షవర్ధన్ గారు సూపర్ స్కోర్ ఇచ్చారు, One of the major asset అది.
అవునండి. ఎస్ ఎస్
సో ఈ సినిమాకి ఆయన మ్యూజిక్ అదే సాంగ్స్ ఇచ్చారు, ఆ మ్యూజిక్ వచ్చి సురేష్ బొబ్బిలి గారు చేశారు.
అవునండి.
సో ఎందుకు అలా చేయడం జరిగింది అండ్ హర్షవర్ధన్ గారితో ఎందుకు చేయించలేదు మ్యూజిక్?
హర్షవర్ధన్ గారు యానిమల్ రిలీజ్ అయిన తర్వాత ఐదు బాలీవుడ్ మూవీస్ సైన్ చేశారండి. ఫుల్ బిజీ అయిపోయారు. అంటే మనకు సినిమా కొన్ని రోజులు అంటే వెయిట్ చేసాం, two months three months, but ఇంకా వెయిట్ చేయాల్సి వస్తున్న పరిస్థితిలో then I took step with Suresh Bobbili.
మీకోసం
అది హర్షవర్ధన్ రామేశ్వర్ గారే చెప్పారు, బ్రో లేట్ అవుతుంది ఏం చేద్దాం చెప్పండి అంటే సిచ్యువేషన్స్ పరిస్థితులను బట్టి ఫార్వర్డ్ అయ్యామండి.
మీకోసం రాసుకున్నారు మీకోసం రాసుకున్నారని చెప్పారు ఇందాక గెటప్ శ్రీను గారు.
మ్యూచువల్ కమ్యూనికేషన్. కామెడీ అండి, కామెడీ అండి, ఆయన కామెడీ తెలుసు.
సో సో ఎందుకని గెటప్ శ్రీను గారితో చేయాల్సి వచ్చింది?
నేను నా కోసం నాకు అంత సీన్ లేదండి, యాక్టింగ్ రాదండి, ఊరికే కామెడీ.
సో అంకిత గారు, ఆ, మీ Me pro hi, welcome to T F I.
Hi. Thank you.
So మీ ప్రొఫైల్లో స్పానిష్ అండ్ కొరియన్ స్పీకర్ అని ఉంది. So ఇక్కడ కొరియన్ సిరీస్లకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, ఇంక్లూడింగ్ మీ.
Right.
సో ఏమైనా కొరియన్ ఈ మూవీలో యూస్ చేశారా words?
Uh, in this movie, in this movie, I had to speak a lot of Telugu.
Yeah.
<laughs> So let's just go with Telugu first. <laughs>
How's how's working experience with Getup Srinu గారు?
It's Srinu. It was lovely. I mean, he's such a, he's uh, extremely talented and he's funny. He's such a comedian, but I think he was very supportive. And, uh, you know, I, I'm a person who asks a lot of questions when like shooting. So he, like not even once he was like, yeah, I'm tired, you know, I can't right now, don't please ask me anything. Like he, uh, he answered every question because I used to ask him a lot of questions about Telugu language, about, you know, slangs, Telangana slang, Andhra slang. So he used to uh, answer me very politely and very gently. Yeah.
So బాగా ఎంజాయ్ చేసిన సీన్స్ ఏంటి? డ్రామానా, కామెడీనా, రొమాన్సా గెటప్ సీన్ గారితో?
Every scene, I think, we enjoyed.
Okay, scene గారు, సో ఇప్ ఇప్పటి వరకు మీరు చాలా వెర్సటైల్ రోల్స్ చేశారు.
Hi
అంటే సౌత్ ఇండియాలోనే one of the prominent actor అని చెప్పుకోవచ్చు.
A thank you so much bro.
So మీరు ఈ సినిమా చేసిన తర్వాతలా హీరోగా బిజీ అయితే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తారా, కంటిన్యూ చేస్తారా, లేదంటే హీరోగానే చేస్తారా?
అంటే నేను ఏమన్నా మళ్ళీ నేను ఇది చెప్పలేండి. నాకేమనిపిస్తుంది అంటే అండి, కామెడీ క్యారెక్టర్లు ఆల్రెడీ ఒక పది సినిమాలు చేస్తున్నాను. క్యారెక్టర్లు కామెడీ క్యారెక్టర్ ఆల్రెడీ చేసుకున్నాను. ఈ సినిమా చేస్తున్నప్పుడు అవన్నీ చేస్తున్నాను. ఇక్కడ నుంచి ఒక ఈ సినిమా మంచి రెస్పాన్స్ వచ్చి బాగుంటే, నాకు ఇలాంటి కథల సెలక్షన్లో సుహాస్కి నేను పెద్ద ఫ్యాన్. నాకు ఇన్స్పిరేషన్ కూడా సుహాస్. అంటే కథ సెలక్షన్ ఎలా ఉండొచ్చు, మనల్ని ఆడియన్ ఎలా చూస్తున్నారు, ఇప్పటి వరకు పదేళ్ల పాటు కామెడీ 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 ఎక్స్పెక్ట్ చేస్తారు. సో దీంట్లో నుంచి కామెడీ చేస్తూ సరదా అలా కొంచెం ఎమోషన్ టచ్ ఇచ్చి ఒక చిన్న స్కేల్లో నీట్గా బడ్జెట్లు ఇవన్నీ చూసుకుంటూ చేసుకోవాలని నా ఆలోచన, అంతే.
హలో సీను గారు, హాయ్ అండి.
శ్రీను గారు, హాయ్.
Hi madam, hi hi, thank you, thank you sir,
hi, congratulations, చాలా బాగుంది trailer. అయితే ఇప్పటి నుంచి ఈ సినిమా చూసిన తర్వాత మీకోసమే పర్టికులర్గా క్యారెక్టర్స్ రాసే విధంగా అనిపించింది ట్రైలర్ చూస్తే, చాలా బాగుంది.
thanks a lot అండి, thanks.
అయితే ఇప్పుడే మీరు అన్నారు ప్రతిదీ చేస్తాను అనేసి, అంటే ఏ క్యారెక్టర్ వచ్చినా చేస్తాను యాజ్ అన్ యాక్టర్గా, అది మీరు ప్రూవ్ చేసుకోవాల్సింది. అండ్ ఈ సినిమాలో కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చెప్పినట్టు మీరు ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి, ఛాలెంజెస్ ఫేస్ చేసి చేశాను అని చెప్తున్నారు. కా- ఈ త్రూ అవుట్ జర్నీలో చాలా సినిమాలు చేశారు కదా, అందులో the best satisfying అంటే రాజు యాదవ్ కాకుండా ఇంతకుముందు చేసిన వాటిలో చాలా బెస్ట్ సాటిస్ఫైయింగ్ ఇచ్చిన క్యారెక్టర్ ఏదైనా ఉంది అంటే ఏది చెప్తారు?
ఆబ్వియస్లీ నాకు హనుమాను, జాంబీ రెడ్డి ఈ రెండు సినిమాలు చాలా ఇదండి నాకు ప్రత్యేకం, ఆ రెండు ఆ రెండు సినిమాలు. సో ఇది రిలీజ్ అయిన తర్వాత ఇది చెప్పుకుంటాను, దీని తర్వాత అన్నీ ఇంకా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.